ఎందుకు? పాస్టర్లు మనలాంటి వారే అని తెలియదు, మనలాగే సాటి మనుషులని తెలియదు. వాళ్లకు సమస్యలు ఉంటాయి, వాళ్ళు అలసిపోతారు, వాళ్ళు విసిగిపోతారు, వాళ్ళు డిప్రెషన్కి గురవుతారు, వాళ్ళు ఒంటరితనాన్ని, బాధని అనుభవిస్తారు. ఎడతెగని సేవా కార్యకలాపాల్లో వాళ్ళ వ్యక్తిగత జీవితాలు, కుటుంబాలు నిర్లక్ష్యానికి గురవుతాయి. కుటుంబం సంబంధాలు ఒక్కోసారి బీటలు వారిపోతూ ఉంటాయి, ఒక్కోసారి పునాదులు కదిలిపోతాయి. అసలు నువ్వు సేవ చేయడం వల్లనే మేము ఇలా ఇబ్బందులు పడుతున్నాం అని భార్యా పిల్లలు అంటుంటే ఎవరికి చెప్పుకోవాలో తెలియక మదన పడిపోతూ ఉంటారు. తగినంత సమయం కుటుంబంతో గడపలేక బాధపడుతూ ఉంటారు. ఒక ప్రక్కన సంఘస్థుల విమర్శలు, ఇతర సంఘాల నుండి వచ్చే వ్యతిరేకతలు, సమాజం నుండి వచ్చే బెదిరింపులు, కుటుంబంలో నుండి వచ్చే ఆర్థిక ఇబ్బందులు, దేహంలో నుండి వచ్చే అనారోగ్య సమస్యలు, బంధువుల నుండి వచ్చే చేదరింపులు, పొరుగువారి నుండి వచ్చే తిరస్కరణలు, మతోన్మాదుల నుండి వచ్చే దూషణలు, విరోధుల నుండి వచ్చే హింసలు, ఇలా ఒకటా రెండా. దూర ప్రయాణాలు, సమయ అసమానతల వల్ల ఆరోగ్యం క్షీణించడం, పాస్టర్ భార్య పిల్లలు అనుభవించినంత ఒంటరితనం, క్షోభ మిగతా వారికి ఉండవు. కానీ క్రీస్తు కోసం వారి జీవితాల్ని త్యాగం చేస్తారు. స్నేహితులను, సంబంధాలను కోల్పోతూ ఉంటారు, దుఃఖపడుతూ ఉంటారు. అయినా అందరి ముందు నవ్వుతూనే ఉంటారు. ఒకవైపు అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా మరోవైపు సంఘక్షేమం కోసం ప్రార్థన చేస్తూనే ఉంటారు. ఉపవాసం ఉంటారు, కన్నీరు కారుస్తూ ఉంటారు. అలాంటి పాస్టర్స్ని మనం ఎలా చూస్తూ ఉన్నాం? తిడుతున్నాం, దూషిస్తున్నాం, అపహసిస్తున్నాం, నిందిస్తున్నాం, అవమానిస్తున్నాం, వెక్కిరిస్తున్నాం, చిన్న చూపు చూస్తున్నాం, నలుగురిలో వారు పరువు తీస్తూ ఉన్నాం. మనకంటే గొప్పగా ఉంటే సహించలేం, అదే బీదగా ఉంటే అస్సలు పట్టించుకోం. హెచ్చరికగా వాక్యం చెప్తే ప్రేమ లేదంటాం, నెమ్మదిగా వాక్యం చెప్తే ఉద్యమం లేదంటాం, నవ్వుతూ చెప్తే రోషం లేదంటాం, ప్రార్థనా కూటాలు పెడితే పని లేదంటాం, పెట్టకపోతే భారం లేదంటాం, దశమ భాగం గురించి వాక్యం చెప్తే డబ్బు పిచ్చోడు అంటాం, మనకేం పెట్టకపోతే పిసినారోడు అంటాం, గృహదర్శనాలు చేస్తే వచ్చాడ్రా బాబు అంటాం, ఒకవేళ ఇంటికి రాకపోతే మాలాంటి వారి ఇంటికి ఎందుకు వస్తాళ్లే అని ప్రచారం చేస్తాం. సంఘంలో ఒక స్థానం ఇస్తే నిర్లక్ష్యం చేస్తాం, ఇవ్వకపోతే మందిరం మానేస్తాం, తప్పులు ఎతుకుతాం, దుష్ప్రచారాలు చేస్తాం. కానీ ఏనాడైనా మనం బాగుండాలని కోరుకుంటున్నాడు, మన కోసం ప్రార్థిస్తున్నాడు, మన కోసమే ఉపవాసం ఉంటున్నాడు, మన కోసమే కన్నీళ్లు పెడుతున్నాడని ఆలోచిస్తూ ఉన్నామా? మంచి భోజనం తింటున్నాడని ఎప్పుడైనా ఆలోచిస్తూ ఉన్నామా? మెరిసే తెల్ల చొక్కా వెనుక చినిగిన వస్త్రం ఉందన్న సంగతిని మనం గుర్తిస్తున్నామా? వచ్చే కొద్ది గొప్ప కానుకలతో కుటుంబాన్ని ఎలా నడిపిస్తున్నాడో గ్రహిస్తున్నామా? ఆర్థికంగా ఎంత కష్టపడుతున్నాడో మనం అర్థం చేసుకుంటున్నామా? అనారోగ్యంతో ఎంతో క్షీణిస్తున్నాడో పట్టించుకుంటున్నామా? బాధలో ఉంటే పలకరిస్తున్నామా? దుఃఖంలో ఉంటే ఓదారుస్తున్నామా? కానీ మనం మాత్రం ప్రభు కొరకే సేవకుడు పడే ప్రయాసంలో ఇంకా భారంగానే ఉంటాం. సంఘాలు మారుస్తాం, ప్రక్కనే సంఘం పెడితే విశ్వాసం లాక్కుంటాం. సేవకుని బలహీనతలు చూస్తాం, అతని కుటుంబంలో లోపాలు వెతుకుతాం. ఎందుకో పాస్టర్లు మనలాంటి వారినని మర్చిపోతాం. వారిపైన జోకులు వేస్తాం, కార్టూన్లు గీస్తాం, మీమ్స్ రాస్తాం, రోస్టింగ్లు చేస్తాం. స్పందిస్తే సహనం లేదు అంటాం, ఊరుకుంటే తప్పుందిలే ఈయనలో అంటాం. అతని వల్లే నవ్వుతాం, అతన్ని ఏడిపిస్తాం, అతని వల్లనే బాగుపడతాం, అతని నాశనాన్ని కోరుకుంటాం. అయినా పాస్టర్ కూడా మనలాంటి వారేనని మర్చిపోతూ ఉన్నాం.